హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడైతే పిల్లలైతే స్కూల్ నుంచి అయితే వచ్చేసి క్రికెట్ అయితే ఆడుతున్నారు వాళ్ళ డాడీ తోటి. క్రికెట్ ఆడిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే క్రికెట్ అయితే ఆడేస్తారు. లేదా షటిల్ బ్యాట్స్ రెండిట్లో ఏదో ఒకటి ఆడుకుంటూ ఉంటారనమాట ఈవినింగ్. మా చిన్నోడైతే బౌలింగ్ వేస్తున్నాడు కదా అక్కడ. ఇప్పుడు నిషి అయితే ఆడుతుందన్నమాట. కాసేపు అట్లా ఆడుకుంటే వాళ్ళకి కూడా మైండ్ ఫ్రీగా ఉంటుంది కదా. బాల్ అయితే బయటికి కొట్టేశారు. బాల్ అయితే వెతుక్కుంటున్నారు అనమాట. ఇందాక బ్యాట్ ఆడుతున్నారు కదా, ఆ బాల్ కోసం వెతుక్కుంటూ వెళ్తున్నారు ఎక్కడ పడిందా అని. మా చిన్నోడైతే చూసారు కదా ఎక్కడున్నాడో, బాల్ ఎతకడానికి అయితే వెళ్ళాడు, కనిపించలేదంటూ వచ్చేస్తున్నాడు అనమాట. ఇక్కడ కాకర చెట్టు అవన్నీ వేస్తున్నాం అనమాట. దాంట్లో ఏమన్నా పడింది అని చూస్తున్నారు. దానికైతే బాల్ అయితే కాకర చెట్లు అయితే పడుందనమాట. దొరికింది బాలు. పాలు అయితే వచ్చేసినాయి అనమాట. ఈవినింగ్ అయితే వస్తాయని చెప్పాను కదా పాలు. పాలు అయితే వచ్చేసినాయి. గిన్నెలు అయితే పోసేస్తున్నాను. పోసేసి అయితే కాసేస్తాను అనమాట. స్నాక్స్కి వచ్చేసి నూడిల్స్ అయితే చేస్తున్నాను. నూడిల్స్ ఏంటంటే విడిగా అమ్ముతారు కదా, అవి కాకుండా మామూలుగా నూడిల్స్ కోసం అయితే ఇక్కడ క్యారెట్, అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, టమోటాలు, కరివేపాకు అయితే తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసి అయితే వేయించుకున్నాను. అలాగే నూడిల్స్ని అయితే ముందుగానే ఒక గ్లాస్ అయితే వాటర్ వేసేసి హాఫ్ బాయిల్ అయితే చేసేసుకున్నాను అనమాట. పౌడర్ ఉంటుంది కదా దాంట్లో మసాలా పౌడరు, అది కూడా వేసేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని హాఫ్ బాయిల్ చేసుకోవాలి. ఎక్కువ ఉడికించుకున్నారంటే దీంట్లో వేసి కలిపేటప్పుడు మరీ పేస్ట్ లాగా అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఆ విధంగా అయితే వేసేసుకొని కలుపుకొని కొత్తిమీర అయితే వేసేసుకున్నాను. క్యారెట్ అవన్నీ వేసేసుకున్నాను అనమాట. లేదు బీన్స్ వేసుకునే పని అయితే బీన్స్ కూడా వేసుకోండి, నా దగ్గర లేవనేసి నేనైతే వేయలేదు. అలాగే మొత్తం కలిపేసుకొని స్నాక్స్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. మా చిన్నోడైతే నూడిల్స్ ఇట్లా అన్నీ వేస్తే మాత్రం తినడనమాట. ఇదైతే పాప కోసం అయితే చేశాను. అలాగే మా కోసం ప్లేట్లు అయితే వేసేస్తున్నాను ఇక్కడ.
ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు వాటర్ వేసుకొని తినే నూడిల్స్ లాగా కాకుండా బయట తినే నూడిల్స్ లాగా అయితే ఉంటాయన్నమాట. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. సాసులు అవన్నీ ఏమి వేయకుండా, అంత హెల్త్కి మంచిది కాదు కదా సోయా సాసులు అవన్నీ. అలాగే ఇక్కడ గారెల పిండి అయితే వేసి పెట్టాను అనమాట మా చిన్నోడి కోసం.